ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా సంతోషంగా తలలు వంచి కళ్ళు మూసి మీ సమస్యల కోసం కూడా ప్రార్థన చేస్తాం మీ పిల్లల కోసం ప్రార్థన చేస్తాం మీరు ఎదుర్కొంటున్న వేదనల కోసం ప్రార్థన చేస్తాం నా దేవుని స్వస్థత విడుదల సమాధానం ఆరోగ్యం ఆదరణ ఒక నూతన జీవం మీకు దేవుడు అనుగ్రహించాలని ప్రార్థన చేస్తాం ఏం కలత చెందొద్దు నిరుత్సాహపడొద్దు అధైర్యపడద్దు తనకు ప్రార్థన చేయవారందరి వారందరి ఎడలా కృప చూపడంగా ఆయన ఐశ్వర్యవంతుడు రక్షించడము సమర్థుడు యశు ప్రభు రక్షించడమే కాదు శారీరకంగా మనకు కావాల్సిన విషయాల్లో కూడా ఆయనే సహాయకుడు తండ్రి మన కోసం తన ప్రియ కుమారుని అప్పగించడానికి ఇష్టపడ్డవాడు ఆ కుమారునితో పాటు సమస్తము మనకి ఎందుకు అనుగ్రహించడు అనుగ్రహిస్తాడు ఆయన అనుగ్రహించేవాడు అందుకే ఎన్నో జీవితాల్లో కార్యాలు సాక్ష్యాలు ఈరోజు భయంకరమైనటువంటి జబుల్లోంచి బయటపడ్డ సాక్ష్యాలు ఘోరమైన పరిస్థితుల్లోంచి బయటపడ్డ సాక్ష్యాలు ప్రార్థన చేద్దాం ప్రార్థన చేద్దాం ఆ రైల్ డ్రైవరు రైల్ ఇంజిన్కి నూనె రాసుకుంటున్నాడు ఒక రైల్ డ్రైవర్ ఇంజిన్ ఇంజిన్కి నూనె రాసుకుంటున్నాడు అంటే గ్రీజ్ అట్లా ఉంటుంది కదా ఆయిల్ చేసుకుంటున్నాడు ట్రైన్ మీద నిలబడి కాల్ జారింది అంటే ప్రార్థన అంటే కొంతమందికి నమ్మకం ఉండదు సరిగ్గా ఏ ఉందిలే అని ఏదో అని అనుకుంటుంటారు దాని పవర్ తెలీదు కొంతమందికి చెప్తున్నాను జారి పక్కనున్న ట్రాక్ మీద పడ్డాడు రెండు పట్టాల మధ్యలో పడ్డాడు సమస్య ఏంటంటే రైలు వస్తుంది పక్క ట్రాక్లో ట్రైన్ వస్తుంది కరెక్ట్ దాన్ని ఎదురు పడ్డాడు ఆ మనిషి లేచి అవతలికి వెళ్ళే టైం కూడా లేదు లేచి అవతలికి వెళ్ళే టైం లేదు షడన్గా మెరుపులాంటి ఆలోచన వచ్చింది ఇక లేవటానికి ట్రై చేసి పక్కకెళ్ళటానికి ట్రై చేయకుండా ఆ రెండు పట్టాల మధ్య అలాగే బోర్ల పండుకున్నాడు పైనుంచి బోగిలన్నీ పోయినాయి రియల్గా జరిగింది ట్రైన్ మొత్తం వెళ్ళింది తర్వాత ప్రశాంతంగా లేచి ఇంటికి చేరాడు ల్యాండ్ అనే ప్రాంతంలో జరిగింది వ్యక్తి పేరు జార్జ్ బెన్ ఫీల్డ్ జార్జ్ బెన్ ఫీల్డ్ ఆయన పేరు చావు తప్పించుకొని ఇంటికి వెళ్ళాడు ఇంటికెళ్ళి తన గదిలోకి వెళ్తున్నప్పుడు తన ఎనిమిది సంవత్సరాల వయసున్న కూతురు వస్తుంది ఎదురు వచ్చి ఏడుస్తా వచ్చి తన తండ్రిని కౌగిలించుకొని డాడీ ఈరోజు ఫలానా టైంలో నాకు ఒక కళ్ళు వచ్చింది అందులో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి చెప్తున్నాడు మీ నాన్న చనిపోబోతున్నాడు అని నాకు చాలా బాధేసింది డాడీ ఏళ్ళ కూతురు వచ్చి చెప్తుంది నాకు చాలా బాధేసింది డాడీ వెంటనే నేను మోకాళ్ళేసి ఏసయ్యా నా తండ్రిని కాపాడమని ప్రార్థన చేశాను నాకు అలా ఎందుకు వచ్చింది డాడీ అని అడిగింది ఆ బిడ్డని దగ్గరికి తీసుకొని ఆయన ఏడ్చాడు నా చిన్ని తల్లి నీ చిన్ని చిన్ని మాటలతో నువ్వు చేసిన చిన్ని ప్రార్థన నా తండ్రి విని ముక్కలు ముక్కలు అయిపోవాల్సిన నన్ను చక్కని వివేకం ఇచ్చి త్రుటిలో నా ప్రాణాన్ని కాపాడాడమ్మా నీకొచ్చింది నిజమే నీకొచ్చిన ఆ మాట నిజమే ఏమాత్రం కొంచెం ఎమరపాటుతో నేను అడిగేసినట్టయితే ఈరోజు నీ తండ్రి నీకు ఉండేవాడు కాదు నీ ప్రార్థన విన్నాడా నీ ప్రార్థన అక్కడ కాపాడింది తన కూతుర్ని ముద్దాడి ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళాడట దేవుని కృతజ్ఞతలు చెప్పడానికి నాయన మన ప్రార్థన గురి కలిగి విశ్వాసంతో విశ్వాసంతో సందేహం లేకుండా చేయాలి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలు అడిగే వాటిని పొందామని నమ్మాలి సందేహం పనికిరాదు ఏ విషయం కోసం చేస్తున్నావు పర్టికులర్ అంశం కోసం స్పష్టంగా గురి విశ్వాసంతో విశ్వాసంతోచి ఏకీభవించు నేను చేస్తాను మీరు కూడా చేయండి నేను ముగిస్తాను ప్రభుచితమైతే తర్వాత మీరు వ్యక్తిగతంగా కూర్చొని దేవునితో గడపండి నేను చెప్పిన మాటలు ఆలోచించుకోండి ఒకసారి మీ లైఫ్ని పరిశీలించుకోండి దట్స్ ఆల్ ఆ చిన్నదాన్ని ప్రార్థన విన్న తండ్రిని కాపాడిన దేవుడు ఈరోజు మీ ప్రార్థనని నీ ఇంటి వారిని కాపాడుతాడు ఉన్న ప్రతికూలతలోంచి నేను బయటికి తీసుకొస్తాడు నీ ఇంటిని బయటికి తెస్తాడు నీ వారిని బయటికి తెస్తాడు నేను నేర్చుకుంది ప్రార్థనతో ప్రార్థంతో ప్రభు పాదాలు పట్టుకుని నాకు అలవైన నేను చూస్తాను అలివి కాని వాటిని ఫీట్లు చేయను అక్కడే కూర్చొని వెళ్ళిపోతాయి దగ్గరికి నా వల్ల కావట్లేదు తండ్రి చూడని ఎన్ని చేశాడో ఎన్ని చేశాడో ఎన్ని చేశాడో తల్లు ఉంచాం కళ్ళు దేవా నీకు వందనాలు ఈవేళ నాతో నువ్వు మాట్లాడిన ప్రతి మాటకై వందనాలు నిజమే నేను పరిశీలించుకోవాలి నువ్వు చేసింది యావత్తు చూసి మంచిదని అనిపించినప్పుడు నువ్వు వదిలేసావు నేను చేసేవి కూడా మంచిగా ఉన్నాయా చెడ్డగా ఉన్నాయా అర్ధవంతంగా ఉన్నాయా అర్ధరహితంగా ఉన్నాయా చూసుకోవాలి బహుస్పష్టంగా నాతో మాట్లాడా నా జీవితం నా లైఫ్లో నా లోటుపాట్లు లోపాలు పొరపాట్లు పాపాలు మొత్తం ఎత్తి మాట్లాడా నన్ను క్షమించమని ఇదిగో నేనే కాదు బ్రవ్వ మా బిడ్డదందరము ఏకమై అడుగుతున్నాను మీరు మమ్మల్ని క్షమించాలి తండ్రి మీరు మమ్మల్ని క్షమించాలి తండ్రి నీ కాళ్ళు పట్టుకుంటున్నావు క్షమించాలి మా బుద్ధిహీనత క్షమించాలి మా బలహీనతలు క్షమించాలి మా తొందర పాటలు క్షమించాలి జారిన మా అడుగులను క్షమించాలి మా దోషములు పొరపాట్లు పాపములు లోపములు అపరాధములను క్షమించాలి ఈ ఘడియ వరకునైనా మా జీవితంలో జరిగిన ప్రాతి తప్పు ఓపు సమస్తములను క్షమించాలి నీ రక్తంతో మమ్మల్ని కడగాలి తండ్రి మొద్దు బారిపోయింది నా మైండ్ మొద్దునైపోయాను దేవా మొద్దు బారిపోయింది నా మనసు వివేచన కోల్పోయాను ఆలోచించడం మానేశాను ఎటు పోతున్నానో వెతుక్కోవటం మానేశాను ఏమైపోతుంది నా జీవితం నా ఇంటివారి జీవితం అనే పరిశీలన లేకుండా అయిపోయాను ఈరోజు నేను ఒక్కసారి నా అడుగులు జారిన అనుభవాలు చూసుకోవాలి సరి చేసుకోవాలని నిర్ణయానికి వచ్చాను నన్ను ఇలా సిద్ధపరిచినందుకు నీకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తున్నా నేను దిద్దుకుంటానికి ఇష్టపడుతున్నా తప్పుడు నడతల్ని సరి చేసుకోవటానికి ఇష్టపడుతున్నాను త్రోవలను విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నా నీ ఇరుకు మార్గాను నడవటానికి ఆశపడుతున్నాను నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అనిదిగో నీకు ప్రార్థన చేస్తున్న బిడ్డలో నేను మా అందరి ప్రార్థన అయికున్నయ్యా ఏ హృదయాల చాటున ఏ వేదనలు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో తింటున్నారో తినట్లేదో నెమ్మదిగా ఉన్నారో కన్నీళ్లతోనే బతుకుతున్నారు రహస్యంలో ఏడ్చుకొని రాత్రులు ఏడ్చుకొని పగలు నవ్వుతూ తిరుగుతున్నారేమో గుండెల్లో భయాన్ని పెట్టుకొని ధైర్యం కనపరుచుకుంటూ తిరుగుతున్నారేమో శరీరంలో కృంగదీసే వ్యాధి కృంగదీస్తున్నా దాన్ని అణుచుకొని పంటి బిగువ్వన దాన్ని అధిగమించి అడుగులేస్తున్నారేమో అవమానాలు ఆవేదనలు తృణీకారాలు తిరస్కారాలు తగులుతున్నప్పుడు కదిలిపోతూ కూడా నా ప్రభు ఉన్నాడని నీ వైపు చూసి ధైర్యం తెచ్చుకుంటున్న నీ పిల్లలు ఒక్కసారి రాత్రి దర్శించు తండ్రి చాలా ఆశతో వచ్చారు నీ పాదాల దగ్గరికి నేనేదో చేస్తానని తండ్రి నువ్వు చేస్తా ఉనొచ్చారు నువ్వు కనీకరిస్తా వచ్చారు నువ్వు స్వస్థపరుస్తూ ఉన్న వచ్చారు తమ పిల్లల్ని నువ్వు వచ్చారు జబ్బున పడిన తమ ఇంటి వారిని తమ పసిబిడ్డ నేను బ్రతికిస్తావనొచ్చారు పతనం అయిపోయిన జీవితాల్లో చక్కదిద్దుతావని వచ్చారు ఎస్యా నీ కోసం వచ్చారు నీ సన్నిధిని కోరి వచ్చి లోకమంతా హాయిగా నిద్రపోతుంటే నిద్రని పక్కన పెట్టి తిండి తిప్పలు పక్కన పెట్టి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి నేను ఆయనే నాకు సహాయం చేయాలి ఆయనే నాకు సమాధానం ఇవ్వాలి ఆయనే పరిస్థితులు చక్కదిద్దాలి ఆయన మనసును సరి చేయాలని చాలా వేదనతో నీ కాళ్ళ దగ్గరికి వచ్చిన నీ పిల్లల్ని దాటిపోతావా దాటిపోతావా ప్రభు నువ్వు కనికర సంపన్నుడు నీ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ఇంతసేపు నీ మాటలు విన్నారుగయ్యా ఒక నూతన తీర్మానం చేశారు గయ్యా నీ బిడ్డలు నీతో అనుబంధం కలిగి ఉన్నట్లు అనుబంధం బలపడినట్లు వారికి అడ్డంకులకు ఉన్న అడ్డంకులు తొలగించుదేవా ఏ సమస్యలో నలుగుతున్నారో ఏ వ్యాధి బాధ అప్పు ఆర్థిక సమస్య ప్రయత్నాల్లో విఫలత కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతుకుతున్నారేమో ఒక్కసారి దర్శించవా ఒక్కసారి వారిని సంధించవా ఒక్కసారి వారిని స్పర్శించవా నీ స్పర్శను అనుభవించాలి యేసు నామో ఈ రాత్రి నీ బిడ్డలో నేను నేను అందరం దర్శించు యేసు ప్రియుడా ప్రాణ ప్రియుడా నా తండ్రి నా ప్రాణములకు ఇష్టమైన వాడా నా ప్రాణములకు ఇష్టమైన వాడా మా అందరి ప్రాణములకు ప్రియమైన వాడా మమ్మల్ని ప్రేమించిన ప్రేమమూర్తి యేసు నజరేయుడవైన యేసు నీ బిడ్డలను ఒక్కసారి దర్శించు దర్శించు మనసారా ప్రార్థిస్తున్నా నువ్వు దర్శిస్తావు నీవు స్పర్శిస్తావు నీవు తాకుతావు మా నిరీక్షణను మా విశ్వాసాన్ని నువ్వు సిగ్గుపరచవు నీ బిడ్డల్ని వట్టి చేతులతో వెళ్ళనీయో నీ బిడ్డల్ని ఆశీర్వాదములతో నింపి నడిపిస్తావు స్వస్థపరిచి నడిపిస్తావు వారి ఎడల కార్యాలు చేసి నడిపిస్తావు వారి హృదయాలను కదిలించి నడిపిస్తావు నీ కార్యమేంటో వారు చూసినట్లు కార్యము చేసి నడిపిస్తావు నీకు వందనాలు వందనాలు మొదటి వ్యక్తి దగ్గర నుంచి చివరి వ్యక్తి వరకు ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దు అందరి సర్వ శరీరమును ముట్టి స్వస్థపరచు వారి మీదున్న ఆర్థిక భారమంత కొట్టివే అప్పుల ఊబిలో నుండి బయటికి తీసుకొని రా వారి కుటుంబ సభ్యులు వారి పిల్లలు ఎవరు ఏ జబ్బులో బాధపడుతున్నారో వారికి ఏసు క్రీస్తు నామంలో స్వస్థత స్వస్థత మంచి ఆరోగ్యము దయచే వారి రిపోర్ట్స్ మారిపోవాలి వారి రిపోర్ట్స్ క్రొత్తవైపోవాలి వారి శరీర అవయవాలు క్రొత్తవైపోవాలి ఎవరు రోగులు ఉన్నారు కిడ్నీలు గుండె లివర్ ఊపిరిదిత్తులు మెదడు చర్మము కాళ్ళు చేతులు ఎముకలు కండరములు కీళ్ళు మూలుగుతో సహా ముట్టు కళ్ళు నోరు ముక్కు చెవి పళ్ళు చెవులు సమస్తము అరికాళ్ళ మొదలు నడినెత్తి వరకు శరం మొదలు కొన్ని సిరి పాదం వరకు మీరు ముట్టి స్వస్థ పరిచి ఎంతో మందిని బాగు చేసినట్టు పరిశుద్ధ గ్రంథంలో ఉంది అంతేకాదు మా జీవితంలో కూడా చాలా చూశాం సందేహం లేదు నువ్వు బాగు చేయగల దేవుడు స్వస్థ మమ్మల్ని సాక్షులుగా నిలపగల దేవుడౌ దేవుడౌ నీ శక్తిని చూచి అన్ని జనులు నిన్ను మయంపరచినట్లు అన్ని జనుల మధ్య అద్భుత కార్యములు జరిగించాలయ్యా జరిగించాలయ్యా జరిగించాలి దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉందని నువ్వేగా నీ నువ్వేగాంధంలో నీ శక్తి చూపించకపోతే అన్ని జనులు ఎలా ఆలోచిస్తారు నువ్వు నీ శక్తి చూపించాలి నీ శక్తిని దించాలి నీ ప్రభావం ఏంటో లోకం చూడాలి భక్తులు చేసిన విషయాలు మేమేదో కథల కథలుగా చెప్పుకోవటం కాదు మా సేవా జీవితంలో మా పరిచర్యలో మా విశ్వాసయాత్రలో నీ అద్భుతాలు నీ ఆశ్చర్యాలు మా బిడ్డలు కూడా చూడాలి మేము కూడా అనుభవించాలి అన్ని జనులు నివ్వెరపోయే అద్భుతాలు జరగాలి అన్ని జనులు ఆశ్చర్యపోయే సాక్ష్యాలు లేవాలి సృష్టికర్త మాత్రమే చేయగలిగే పనులు ఇవన్నీ ప్రజలు నిన్ను ప్రస్తుతించాలి అలాంటి అద్భుతాలు ఎవరు ఏ ప్రయత్నంలో ఉన్నారో ఆ ప్రయత్నం సహేతుకమైన గాక ఎవరు ఏ కొరత కలిగి ఉన్నారు సంతాన విషయంలో జాబ్ విషయంలో భూమి మీద కనీస అవసతుల ఎవరు ఏ శ్రమ కలిగి ఉన్నారో అది విడుదల కలగాలి సాక్ష్యాలు రావాలి మనసార నమ్మి ప్రార్థన చేస్తున్నారు ఎవరికి ఏ జబ్బుందో అది వదిలి పోవాలి సునామంలో వారికి నూతనమైన శక్తి నూతనమైన ఆరోగ్యం వారి ఎముకల్లో సత్తువ వారి సర్వ శరీరములకు ఆరోగ్యం కలగాలి పక్షిరాజు రాజవన్న కొత్త తగినట్లు వారికి నూతన సత్వ విడుదల కావాలి నూతన శక్తి విడుదల కావాలి నీ బిడ్డలు ఎడద జాలిపడా లోకమంతా విశ్రమిస్తున్న వేళ నీ సన్నిధిని కాచుకున్న నీ పిల్లల్ని ప్రత్యేకంగా ఈ కాలపు దీవెనతో నింపా ఈ రోజు కన్నీళ్లతో కన్నీళ్లతో నాయనా సమస్యలో ఉన్న పసిపాప ఏడుపుకు మించిన అభ్యర్థన ఏమున్నది ఏడుపుకు మించిన విన్నపం ఏముంది సమస్యను ఎదుర్కొన్న పసిపాప ఎలిగెత్తి ఏడవటం కంటే మించిన ప్రార్థన ఏముంది అలాగే నీ పాదాల సన్నిధి నీది కన్నీళ్లు పెట్టుకుంటున్న నీ పిల్లల కన్నీళ్లకు మించిన ప్రార్థన ఏముంది ప్రభావం వాళ్ళ ధ్వనికి మించిన విజ్ఞాపన ఏముంది ప్రభు మా కన్నీటికి మించిన ప్రార్థన దేని విషయంలో మేము సఫర్ అవుతున్నామో నీకు తెలుసు నా బిడ్డలు ఏ విషయంలో అలుగుతున్నారో నీకు తెలుసు కనుక నువ్వు జోక్యం చేసుకుని మేము ఎదుర్కొంటున్న శ్రమలో ఈ వేదన శోధన నుంచి విడుదలనిచ్చి నూతన ఉత్తేజంతో ఉల్లాసంతో ఒక ఆనందకరమైన రీతిని ప్రయాణం సాగటానికి సహాయం చేయమని మమ్మల్నే కాదు మా దేశాన్ని స్వస్థపరచు సుపరిపాలన అందించు అన్ని మతాలను సమానంగా గౌరవించి పరిపాలించగల నాయక వ్యవస్థను మాకు రూపుదిద్దు రాష్ట్రం కేంద్రం రెండు గవర్నమెంట్స్ నీ వశంలోకి తీసుకొని చిత్తానుసారమైన వ్యక్తులు నిలబెట్టు రాకడ దగ్గరికి వస్తుంది అంతటా అందరూ రక్షింపబడాలి కనుక సువార్థ వ్యాప్తి కొరకు ద్వారాలు తిరుగు తాగుడు వ్యభిచారం శోదం దొంగతనం నరహత్య మాంత్రిక విద్య వ్యర్థ ఆరాధన ప్రజలు విడిచిపెట్టింది తట్టు తిరగాలి ప్రజల్ని దర్శించు ఆత్మలను రక్షించు వీరిని మార్చు వారి జీవితాలు ఇంకా ఇంకా ఈ ఇంకా చాలా రకాలుగా నశించిపోతున్నారు వారిని రక్షించు ఈ పాదాల దగ్గర పడి గోజాటం తప్ప నేను మాట్లాడితే ఎవరు మారుతారు తండ్రి చెబుతాం మేము చెప్పమన్నావు కనుక చెబుతాం కానీ వారి హృదయంలో ఖాళీ చేయాల్సింది నువ్వే సహాయం వచ్చి మా దేశం మీదకి వచ్చే ప్రకృతి వైపరీత్యాలు ప్రళయాలను బంధించి మా దేశాన్ని క్షేమంతో సమాధానంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అధికార యంత్రాంగాన్ని విషయంలోకి తీసుకుని మనుషులందరూ రక్షణ పొందినట్లు సహాయం వచ్చు రాజుల అధికారులు రూపాంతరం చెందినకు సహాయం వచ్చి సేవకుల సంఘాలు దీవించబడాలి సేవకులు దీవించబడాలి వారి ఆర్థిక స్థితి మెరుగుపరచబడాలి వారి మీదకి వచ్చినటువంటి వేదనలు తొలగిపోవాలి దుష్ట సాతానుడి కుట్రలు కుతంత్రాలు నాశనం అవ్వాలి వాటి ప్రయోగతంతులని నాశనం అవ్వాలి మాంత్రిక శక్తులు నిర్మూలమైపోవాలి దుర్బోధలు నాశనం అవ్వాలి సత్యబోధ విస్తరించాలి సత్యము స్థాపించబడాలి వాక్య సారాంశ సత్యము సంఘములో ప్రజ్వలించాలి అంత్యకాలపు సంఘాన్ని సిద్ధపరచడానికి అభినవ ఏలియాలు లేవనెత్తబడాలి నీ కార్యాలు జరగాలి సహాయం వచ్చే ప్రజల మనోనేత్రాలు యుక్తమైన రీతిని ప్రార్థించినట్లు ప్రకటించినట్లు నీ చిత్తము నెరవేర్చినట్లు అందరి హృదయాల్లో చైతన్యం కలిగించు తండ్రి సన్నిధి మినిషిస్ ఒక్కటే కాదు సత్య సంబంధులు అందరూ చేస్తున్న సేవలు వర్దిల్లాలి నామములో సత్యమునకు భిన్నమైన బోధలు నిర్మూలపరచబడాలి దయ్యపు బోధలు మోసపరచు ఆత్మల క్రియలు బంధించబడాలి ఏస్తున్నాము వాటిని బంధిస్తున్నాం సత్యమును విడుదల చేస్తున్నాం సత్యం సారాంశ సత్యం వాక్య సారాంశ సత్యం విడుదల చేస్తున్నాము ఏస్తున్నాము యవనస్తులు సేవకు రావాలి సేవకు రావాలి యవనస్తురాళ్ళు సేవకు లేవాలి వాళ్ళ జీవితాలు నీలో ఖర్చు చేయాలి యవన కాలమున కాడి మోయట నరునికి మేలన్న వాక్యము వారు ఎదుర్కోవాలి వారు ఫేస్ చేయాలి తాము రక్షింపుబట్టే కదా అనేక రక్షించాలి ఇస్తున్నాం బిడ్డల్ని తీర్చిదిద్దాం తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్య కూడా ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో పరిచర్లు ఏర్పరిచయం చాలా మంది దైవ జనాంగాన్ని సిద్ధపరిచాం ఇంకా ఇంకా చేయాలి ఇంకా చాలా మంది సేవకు రావాలయ్యా కోత విస్తారం పనివారు కొద్దిమందే ఇంకా రావాలి సేవకి చాలా మంది ఎవరినస్తులు లోకాన్ని సంపాదించడం కాదు డేవిడ్ బ్రైనా వలె శామ్యుయల్ మోరిస్ కేరీ వలే డేవిడ్ లిమింగ్స్టన్ వలె గొప్ప గొప్ప సేవకులు మంచి చిరుప్రాయాల్లో నీ తట్టు తిప్పబడ్డారు మా రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి రకరకాల భక్తులు భక్తులు ఉన్నారు ఇప్పుడున్న కూడా మేమిరిగిన భక్తులున్నారు ఇప్పుడు నిలుచుదురు సత్యమునకు స్తంభము ఆధారమైన సంగమును కటుటకు యమన బిడ్డలను నా దేవుడు లేపును గాక నామములో ఆత్మల భారం కలిగిన యోధుల్ని నశించిపోతున్న ఆత్మల కొరకు అంగలార్చే ప్రార్థన యోధుల్ని గోజాడి గోజాడి మూలిగి మూలిగి ప్రార్థన చేసేటువంటి ప్రార్థన వీళ్ళను నా తండ్రి లేపును కాక ఏస్తున్నాము నిజముగా పరిశుద్ధ అభిషేకం ఒరిజినల్ గా పొంది ఆత్మ ఫలము చేతను ఆత్మ వరముల చేతను ఆత్మ వశులై నీ కొరకు ఫలించేటువంటి యోధులు యేసు నామంలో లేపబడుదురు కాక కృపతో జ్ఞాపకం చేసుకో ఈ మనవులన్నీ గైకొని జవాబిచ్చినందుకు కొందనాలు చెప్పేస్తున్నారు రేపు జరిగే ఆరాధన కూడా ఆశీర్వాదకరంగా జరిగించారు ఆయా ప్రాంతాల్లో నుంచి నీ బిడ్డలు ఎంతో ఆశతో వచ్చారు నీ సన్నిధిని సంతోషించారు తిరిగి వెళ్ళనై ఉండగా దూర ప్రాంతాలకు వెళ్ళే వారికి నీ కాపుదల దాయిచ్చు రేపు కూడా చూసుకొని వెళ్దామని ఉంటే ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ నీ భద్రత దాయించు ఒకటి ఆరాధన కూడా సంతోషంగా నెరవేర్చి సమాధానంతో మమ్మల్ని నడిపించమని ఇక్కడ పరిచయం చేసే బిడ్డలకి ఈ ప్రాంగణం అంతటి నీ అగ్ని ప్రాకారం ఎక్కడ ఎవరు ఏ కీడిలో పడకుండా కాదు వారి వస్తువులు వారి డబ్బులు వారి సెల్లు వారి పిల్లలు సమస్తం కూడా భద్రపరిచారు నీ కాపుదలికి సమస్తం మనం ఏస్తున్నామలా వేడుచున్నాము తండ్రి నేను ఫైనల్ బ్లెస్సింగ్ చివరి ఆశీర్వాదంతో ముగిస్తాను నూనె తెచ్చుకుంటే ఒకసారి పైకి ఎత్తి చూపించండి నూనెని నేను ప్రార్థన చేస్తాను ఎంతమంది తృప్తిగా ఏకీభవించారు నిజంగా ఏకీభవించారా ఇస్తాడా డౌట్ ఏమైనా ఉందా రోగం ఎంతో పెద్దదైనా స్వస్థపరిచే శక్తి దేవుని దగ్గర ఉంది అది క్యాన్సర్ కావచ్చు కిడ్నీ సమస్య కావచ్చు కిడ్నీల సమస్య కావచ్చు గుండె సమస్య కావచ్చు ఊపిరితిత్తుల సమస్య కావచ్చు అది ఏ విధమైన నా తండ్రి బాగు చేయగలడు ఆయన ఒకసారి స్పర్శిస్తే చాలు స్వస్థత కలుగుతుంది విశ్వాసం కొంచెం డౌట్ పడకండి దేవుని కొరకు నిలబడండి రవా బిడ్డల విశ్వాసంతో పైకెత్తిన నూనె రోగుల మీద రాసి ప్రార్థించినప్పుడు నీ బిడ్డల ప్రార్థన విని వారిని స్వస్థపరచు నీ శక్తితో నింపు అది నీ శక్తితో నింపు నిరక్తముగా మార్చు నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని సెలవిచ్చు విశ్వాసం చొప్పున ఘనమైన కార్యాలు జరిగినట్లు కురుపనే ఆశ్చర్యక్రియలు జరిగించు కృతజ్ఞతలు చెందిస్తాం నేస్తున్నాం అలా వేడుచున్నాం తండ్రి లైవ్ ద్వారా ఎంతోమంది అందుబాటులోకి వచ్చారు వారి పక్షంగా కూడా మా మనవులన్నీ అంగీకరించు జవాబులు దాయిచాయి వారున్న వేదనామయమైన పరిస్థితి నుంచి వారిని సహా విడిపించు కృపాక్షేమాన్ని కలిగించు ఎవరి టైం వాళ్ళు సరిగా సద్వినియోగం చేసుకుని కృప రాయించు ఏమో తండ్రి మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడై మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక ఆమె